హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో ఏంటంటే భువనేశ్వరి దేవి టెంపుల్ అండి. ఇది నెలలో ఒకసారి అనమాట, 41 రోజులకు ఒకసారి తెరుస్తారనమాట. కొండల మధ్యలో కొలువై ఉంటారు ఈ అమ్మవారు. ఒక్కొక్క నెలకి ఒక్కొక్క ప్రత్యేకమైన ఆకుతో ఈవిడికి వేసి పడుకోబెడతారనమాట. అది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసుకునే సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా వాల్యుబుల్ అనమాట. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. Please like and subscribe. ఇదైతే మేము లాస్ట్ టైం ఒకసారి వెళ్ళినప్పుడు, లాస్ట్ ఇయర్ వెళ్ళామండి. అప్పుడైతే కుంకుమ పూజ అది చేయించుకున్న ఆ వీడియో లింక్ కూడా దీని డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. చాలా అంటే చాలా జనం ఉంటారు. ప్రతి ఒక నెలలోని ఆదివారమే వస్తుందండి. ప్రతి మంత్లో ఆదివారమే వస్తుంది. మేము ఇది వెళ్ళింది ఏంటంటే ఫిబ్రవరి నెలలో వెళ్ళాము. మన చేతులతో మనమే అమ్మవారికి అభిషేకం చేసుకోవచ్చండి. పాలతోనే గంధం నీళ్ళు ఇస్తారు, వాటితో కూడా చేసుకోవచ్చు. మనం కుంకుమ అభిషేకం కూడా చేయించుకోవచ్చు. అది ఏంటంటే మనం కొంచెం ఎర్లీగా వెళ్తేనే చేయిస్తారనమాట. టైం దాటిపోతే చేయించరు, ఒక 11 దాటిపోతే చేయించరు అనమాట. అండ్ ఇదేంటంటే ఇప్పుడు ఈ మార్చి నెలలో అమ్మవారికి ఏ రోజు నిద్రలేస్తారు అనేది అయితే నేను మీకు చెప్తానమాట. సో ఇదేంటంటే మేము వెళ్ళేసరికి కుంకుమ అభిషేకాలు అయితే అయిపోయి మేము అమ్మవారిని దర్శించేసుకున్నాము. అమ్మవారికి ఏంటంటే పాలతోని నీళ్ళతోని అభిషేకం అయితే చేస్తున్నారు. చాలా అంటే చాలా జనం ఉంటారండి. కొంచెం ఎర్లీగా వెళ్తే మనకి దర్శనం అది బాగా అవుతుంది. కుంకుమ పూజ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది ఎక్కడంటే సబ్బవరం అండి. సబ్బవరంలోని శ్రీ భువనేశ్వరి మాత అమ్మవారు అనమాట. మనం లాస్ట్ టైం మేము ఫిబ్రవరిలో వెళ్ళినప్పుడు మారేడు దళాల మీద మనకి ఏదైనా కోరుకుంటే అది రాసి అక్కడ ఉంటుందండి, ఒక ఉండిలాగా కడతారు. ఆ ఉండిలో వేస్తే అమ్మవారికి స్నానాలు అన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారిని అలంకరించి పూలు ఈ ఆకుల మీద వేసి జోలపాడి నిద్రపుచ్చుతారనమాట. చాలా అంటే చాలా అదంతా అయ్యేసరికి ఒక 4-5 అవుతుంది. సో మీకు ఓపిక ఉండి అవన్నీ చూడాలి అనుకుంటే మాత్రం ఉండొచ్చు, చాలా బాగా చేస్తారు. సో లాస్ట్ టైం అయితే మారేడు దళాలు. ఈ మంత్ మార్చ్ మంత్లో ఏంటంటే రావి ఆకులు ఉంటారు చూసారా, రావి ఆకుల మీద మీ కోరిక ఏదైతే సరే అది రాసి అమ్మవారికి సమర్పించుకోవచ్చు. అక్కడ హుండీ ఉంటుంది, అందులో వేసుకొని నెక్స్ట్ మళ్ళీ అమ్మవారికి దర్శనం చేసుకొని పాలు కానీ మనకి ఇచ్చే పసుపు నీళ్ళు కానీ గంధం నీళ్ళు అయినా మనం ఏమైనా అభిషేకం చేసుకోవచ్చు. మీకు ఇంకా కుంకుమ పూజ చేయించుకోవాలి అనిపిస్తే కుంకుమ పూజ టికెట్ 100 రూపాయలండి. మేము లాస్ట్ ఇయర్ చేయించుకున్నాం, అప్పుడు 100 రూపాయలు. మరి ఇయర్ పెంచారో లేదో అయితే మాకైతే తెలియదు. నేను చేయించుకుందాం అనుకున్నాను కానీ ఇయర్ మేము లేట్గా వెళ్ళడం వల్ల టైం అయితే అయిపోయింది. సో ఇది నేను మీకు లాస్ట్లోనైతే లాస్ట్ రేపు వచ్చే ఆదివారమేనండి, మార్చి 17వ తారీఖు ఆదివారం మళ్ళీ అమ్మవారు నిద్రలేస్తారనమాట. ఆ రోజు మీరందరూ వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి మీ కోరికలన్నీ నెరవేర్చాలని నేను కోరుకుంటున్నాను. గ్యారంటీగా నెరవేరుతాయండి. నేనే ఎగ్జాంపుల్. నేను లాస్ట్ ఇయర్ వెళ్ళి అమ్మవారికి ఒక కోరిక అయితే కోరుకున్నాను. ఆ కోరిక అయితే నాకు నెరవేరింది. మీరు కూడా వెళ్ళండి. కొందరైతే 5 వారాలు 9 వారాలు ఇలా కూడా మొక్కుని చేస్తారు. వారాలు కాదు సారీ, నెలలు, 5 నెలలు. అంటే నేనేంటంటే మా అమ్మ వాళ్ళ చెప్పాను, ఈ అమ్మవారు నెలకు ఒకసారి మేల్కుంటారు కాబట్టి 41 రోజులకు ఒకసారి అనమాట మేల్కుంటారు కాబట్టి 5 నెలలు, 3 నెలలు, 9 నెలలు అని ఇలాగా అమ్మవారి దగ్గరికి వెళ్తూ ఉంటారనమాట. వాళ్ళ వాళ్ళ కోరికలకి ఆవిడగా నెరవేర్చడం వల్ల వాళ్ళు అలా మొక్కులు తీర్చుకుంటారనమాట. మొత్తం కొండ అండి. మనం కొంచెం వరకు బస్సు వస్తుంది, అక్కడి నుంచి కొంచెం నడుచుకొని వస్తే అక్కడి నుంచి ఆటోలు ఉంటాయి గుడి దగ్గర. ఇదిగో చూడండి, 17వ తారీఖు ఆదివారం అనమాట. రావి దళాలతోనే చేస్తారు. నెక్స్ట్ అమ్మవారి మాల ఎవరైనా వేసుకోవాలి అని అనుకుంటే కూడా అక్కడ డీటెయిల్స్ ఉన్నాయి అమ్మవారి మాల కోసం కూడా. సో మీరు అందరూ అమ్మవారిని దర్శించుకుంటారని నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. గొంతు బాగాలేదు, కొంచెం ఫీవర్ కోల్డ్, అందువల్ల మీకు ఏమైనా కొంచెం మిస్టేక్గా అనిపిస్తే sorry. So thanks for watching. Bye friends.